మేము సమ్మర్లో వేసిన ఈ కోళ్ళ పాకని చూసారా? వర్షాలు ఎప్పుడు స్టార్ట్ అయ్యాయో అప్పటి నుండి దీన్ని ఇందులో కోళ్ళు కప్పేయడమే మానేసామన్నమాట. మొత్తం కురవడమే. ఈ బ్లాక్ పట్టా ఉంది కదా, అది ఫైవ్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాము. ఇది అసలు దేనికి పనికి రాదు, అసలు వేస్ట్ అసలు. ఇక బాగా కురుస్తూ ఉంది, ఇక అందుకనేసి ఇక అందులో కప్పేయట్లే. ఇక వర్షాలకి కోళ్ళు ఎక్కడంటే అక్కడ ఉండడం, చెట్ల పైన అలాగే చాలా కోళ్ళు పోయాయి అన్నమాట. ఇక వర్షాలు తగ్గాయి కదా, దీన్ని కొంచెం క్లీన్ చేసి కోళ్ళన్నీ పోతున్నాయి అనేసి దీన్ని కొంచెం క్లీన్ చేసి మంచిగా కట్టి కోళ్ళు ఇందులో వదిలేద్దామనేసి చూస్తున్నాను. చూసారా ఎలా అయిపోయిందో వర్షాలకైతే, ఈ విధంగా అయితే అయిపోయింది. వర్షాలు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు దీన్ని పట్టించుకోలేదు, అందుకే అది ఈ విధంగా అయితే తయారైంది. ఇప్పుడు ఇక మంచి కొంచెం వర్షాలు తగ్గాయి కదా, అంటే మరి అంతగా పడట్లేదులే కానీ నార్మల్గా పడుతున్నాయి. సో ఇక పడ్డా పడకపోయినా ఇప్పుడైతే దీన్ని మంచిగా క్లీన్ అయితే చేసి కొంచెం గోడ కట్టడానికి ఇటుకలు తెచ్చాం కదా, ఆ ఇటుకలు కూడా ఇక్కడ పెట్టేస్తాము. పెట్టేసి మంచిగా అయితే కట్టి కోళ్ళు అయితే ఇందులో కప్పేస్తామన్నమాట. దారుణాతి దారుణంగా తయారైంది ఇవన్నీ. సో ఇక దీన్ని అయితే మంచిగా చేసి కోళ్ళు అయితే ఇందులో వదిలేస్తాను. చాలా అంటే చాలా కోళ్ళు పోయాయి అన్నమాట.